ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే రెండు అప్డేట్లు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క రెండు శుభవార్తలకు సంబంధించి వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కనుక మీకు ఉంటే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి, రేషన్కు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ మనకు ఊహించని శుభవార్తలు అయితే ప్రకటించింది. అందులో భాగంగానే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాప్ ద్వారా మనకు బియ్యంతో పాటు కొన్ని రకాల సరుకులు కూడా అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇంతకీ ఈ యొక్క అప్డేట్ ఏంటో మనం పూర్తిగా ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో నోటిఫికేషన్ నేను మీకు క్లారిటీగా అయితే ఈజీగా. సో ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారికి శుభవార్త. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యంగా రేషన్ కార్డు లబ్ధిదారులకు రేషన్ షాప్ ద్వారా బియ్యం, పంచదార, కందిపప్పు, గోధుమలు, అలాగే గోధుమ పిండి, దీనితో పాటుగా తృణధాన్యాలను కూడా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే జూన్ నెల నుంచి రేషన్ కార్డులు ఉన్నవారికి రాగులు పంపిణీ చేసేందుకు సిద్ధమవుతుండగా ఈ మేరకు అవసరమైన సన్నాహాలు చేస్తుంది. రేషన్ కార్డు ఉన్నవారు రేషన్ బియ్యానికి బదులుగా రాగులు ఉచితంగా పంపిణీ చేస్తారు. ఈ రాగులు పంపిణీకి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ప్రతి నెల 20 కిలోల బియ్యం తీసుకునే కుటుంబం 2 కేజీల రాగులు కావాలి అనుకుంటే ఆ మేరకు ఇచ్చే బియ్యాన్ని మినహాయించేలా ప్లాన్ చేశారు. అయితే ఏడాదికి దాదాపు 25,000 మెట్రిక్ టన్నుల రాగులు అవసరమవుతాయని పౌర సరఫరాల శాఖ అధికారులు అంచనా వేశారు. ఈ మేరకు రాగులు సేకరించేందుకు తాజాగా టెండర్ నోటీసు కూడా జారీ చేశారు. జూన్ నెల నుంచి రాగుల్ని పంపిణీ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఏపీలో రేషన్ కార్డుదారులు ఉన్నవారికి ఈ నెలలో కూడా కందిపప్పు అరాకొరగా అందింది మాత్రమే. ఈ నెల కూడా బియ్యం, పంచదార మాత్రమే పంపిణీ చేస్తున్నారు. గత 2-3 నెలలుగా కందిపప్పు పంపిణీ నిలిచిపోగా ఇప్పుడు మార్చిలో ఇస్తారని చెప్పేసి అనుకున్నారు. తర్వాత దాటిపోయింది. ఏప్రిల్లో ఇస్తారని చెప్పారు. ఏప్రిల్లో కూడా మనకు అరాకొరగానే మిగిలిపోయింది. కానీ మనకు జూన్ మాసం నుంచి ఖచ్చితంగా ఎండియు వాహనాల సిబ్బంది ద్వారా మనకు ఈ యొక్క బహిరంగ మార్కెట్లో 180 రూపాయల నుంచి 160 రూపాయల వరకు ఉన్న కందిపప్పుని సబ్సిడీ రేట్లతో మనకు 60 నుంచి 70 రూపాయల మధ్యలోనే మనకు ప్రతి నెల కూడా అందించేందుకు సరిపడా ఈ యొక్క కందిపప్పును గడితే మన యొక్క రాష్ట్ర పౌర సరఫరాల శాఖ డిపార్ట్మెంట్ అయితే అరేంజ్ అయితే చేస్తూ ఉందన్నమాట. అందులో భాగంగానే మనకు నాణ్యత మనకు ఖచ్చితంగా ఉండే విధంగా ఈ యొక్క సరుకులను తీసుకుంటారు. ప్రస్తుతం మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈజీగా మనకు రేషన్ షాప్లో కాకుండా డైరెక్ట్గా ఇంటింటికి వాహనాలు ధరిస్తున్నారు కదా, ఈ యొక్క రేషన్లో మనకు ప్రస్తుతం చూసుకుంటే ఫ్రీ బియ్యం, పంచదార మాత్రం రెగ్యులర్గా వస్తుంది. సో కందిపప్పు అనేది అడపాదడప అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే ఇవ్వడం లేదు అసలు. కానీ ఈసారి నుంచి మనకు బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు, గోధుమ పిండి, తృణధాన్యాలు అంటే ముఖ్యంగా రాగులు, జొన్నలు ఇవి రెండు కూడా ఇస్తారు. గతంలో మా ఏరియాలో కూడా జొన్నలు అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి మాకు ఫిబ్రవరి మంత్లో అయితే ఈ జొన్నలు అయితే ఇచ్చారనమాట. మార్చి నెలలో అయితే ఇవ్వలేదు. ఇక ఏప్రిల్ మాసంలో కూడా మనకు జొన్నలు అయితే ఇవ్వలేదు. కానీ కందిపప్పు కొంతమందికి స్టార్టింగ్లో మాత్రం ఇచ్చారు, తర్వాత కందిపప్పు అయితే అవైలబిలిటీలోకి అయితే లేదన్నమాట. సో ఈ విధంగా అయితే రేషన్ షాపు దగ్గర నుంచి మనకు వచ్చే ఎండియు వాహనాల ద్వారా ఇక్కడ నుంచి ఈ యొక్క బియ్యంతో పాటు సరుకులన్నీ కూడా మనకు పంపిణీ చేస్తారు. సో బియ్యానికి బదులు మనం ఈ సరుకులు తీసుకోవచ్చు అనమాట. ఎగ్జాంపుల్ మనకు 20 కేజీలు బియ్యం వస్తుంది అనుకోండి, అందులో 2 కేజీలు మనకు వద్దనుకుంటే 2 కేజీలు రాగులు అయితే ఇస్తారు కార్డుకి. అంటే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, ఫ్రీగానే ఇస్తారు ఈ సరుకులన్నీ కూడా. ఇక అదేవిధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏప్రిల్ 30వ తారీఖు అంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి. సో ఈకేవైసీ కనుక మీరు చేసుకోకపోతే మీ కార్డులో నుంచి పేరైతే మీరు పేరు తీసేస్తారు. సో మీ పేరు అనేది ఒక్కసారి డిలీట్ అయితే యాడ్ చేసుకోవడానికి మీరు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో ఎందుకు చెప్తున్నానంటే కొంచెం సీరియస్గా తీసుకోండి. రేషన్ కార్డులోకి మళ్ళీ పేరు ఎక్కడం అంటే చాలా అంటే చాలా తలనొప్పి. సో కాబట్టి ఈజీగా మీరు ఇప్పుడు మీ కార్డుని అయితే మీరు వదులుకోకుండా జాగ్రత్త అయితే పడండి. ఇంకొక విషయం, ఒకవేళ మీరు బయట రాష్ట్రాల్లో కానీ ఉంటే మీరు ఆధార్ కార్డుతో ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళి, సార్ నాకు రేషన్ షాపులో దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ చేయండి అని చెప్పేసి మీరు చెప్తే వాళ్ళు ఈ యొక్క ఈపాస్ మిషన్ ఉంటుంది వాళ్ళ దగ్గర, ఆ మిషన్తో మనకు ఈజీగా అయితే చేస్తారు. ఇన్ కేసు ఒకవేళ వాళ్ళు చేయకపోయినా మీ ఏరియాకి ఫోన్ చేసి మీకు సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మీరేం చెప్తారంటే, మీకు మీ షాప్ దగ్గర ఉన్నటువంటి రేషన్ షాప్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి రేషన్ షాప్ డీలర్తో మైగ్రేషన్ అని చెప్పేసి పెట్టించుకోండి. అంటే వాళ్ళు బయట ప్రాంతానికి వెళ్ళారని చెప్పేసి పెట్టించుకోమని చెప్పండి. మీ పేరు ఎక్కడికి పోదు, అలాగే ఉంటుంది. ఒకవేళ మైగ్రేషన్ అనేది పెట్టకపోతే మీ కార్డులో నుంచి పేరు అనేది తీసేస్తారు. సో కాబట్టి రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క రెండు ఆప్షన్స్ అయితే మనకు రావడం జరిగింది. సో ఈ రెండు శుభవార్తలు అయితే మీకు చెప్పడం కోసం వీడియో చేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రేషన్ కార్డు పైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని మాత్రం ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. Thank you for watching.